మహాకుంభమేళ ఉత్సవమో వేడుకనో మాత్రమే కాదు, మోక్ష మార్గం, అంతకు మించి జీవిత కాలపు జ్ఞాపకం. ఆ గంగమ్మ ఒడికి చేరుకుని స్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగుతాయన్నది భక్తుల నమ్మకం. కుంభమేళాకు దేవుళ్లే దిగివస్తారని ప్రతీతి. ప్రయాగ్రాజ్లో ప్రతి అణువులోనూ ఈ నలభై ఐదు రోజులు దైవత్వమే కనిపిస్తుంది. కుంభమేళాలో మాత్రమే రకరకాల సాధువులు, పండితులు కనిపిస్తారు. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఎక్కడి నుంచి వస్తారు? దేవుడి కోసం దేవుడి తరపున వస్తారా? కుంభమేళాలో వాళ్ల బాధ్యత ఏంటి?
మహాకుంభమేళాకు విశిష్ట అతిథులు, తరలి వస్తున్న విలక్షణ సాధువులు కుంభమేళాలో మాత్రమే కనిపిస్తారు. ఎవరెవరు వస్తారు? ఎక్కడ్నుంచి వస్తారు? కుంభమేళాలో వాళ్ళు ఏం చేస్తారు? భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, విశ్వాసానికి చిహ్నం కుంభమేళా. పన్నెండేళ్లకు ఒకసారి జరిగే ఈ ఉత్సవం మతపరమైన కార్యక్రమమే కాదు, భారత సంప్రదాయాలు, ఆధ్యాత్మిక వారసత్వాన్ని జరుపుకునే వేడుక కూడా. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే దివ్య సంగమం ప్రయాగ్రాజ్. ఇది దేవతల పవిత్ర భూమి. దీన్ని దర్శించుకుంటే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందవచ్చని భక్తుల నమ్మకం. త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడమే కాదు, ఆత్మను శుద్ధి చేసుకుని మోక్షాన్ని పొందే మార్గం కూడా అని విశ్వాసం. ఇక సాధువులు, పండితులు కుంభమేళాకు మరో ప్రత్యేకత. ఎప్పుడూ కనిపించని సాధువులు కుంభమేళాలో ప్రత్యక్షమవుతూ ఉంటారు. భవిష్యత్తు తరాలకు భారతీయ సంస్కృతి చేర్చే వారధులుగా కనిపిస్తూ ఉంటారు. ఇందులో నాగసాధువులు ప్రత్యేకమనిపిస్తూ ఉంటారు. నాగసాధువులు లేకుండా కుంభమేళాను ఊహించలేం. ఇక్కడికి వచ్చే సాధువుల జీవనశైలి, వస్త్రధారణ, భక్తి ప్రత్యేకంగా ఉంటుంది. భిన్న సంప్రదాయాలు, విభిన్న తాత్వికత అనుసరించే రకరకాల సాధువులంతా కుంభమేళాలో కలుసుకుంటూ ఉంటారు. అందులో మొదటివారు నాగసాధువులు. వీళ్ళు చాలా కీలకం. నగ్నంగా ఒంటినిండా బూడిద పూసుకుని కనిపిస్తారు. వీళ్లంతా ప్రాపంచిక ప్రలోభాల నుంచి పూర్తిగా విముక్తి పొంది శివుడి ఆరాధనలో నిమగ్నమై ఉంటారు. పవిత్రత, భక్తికి ఉదాహరణగా నిలుస్తారు. నాగసాధువులు స్నానం చేసిన తర్వాతే కుంభమేళా ఉత్సవం మొదలవుతుంది. కుంభమేళాలో కనిపించే ప్రతి ఊరేగింపులో వీళ్లు కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు.
రెండోది శ్రీపంచ్ దశనం జునా అఖారా సాధువులు. కుంభమేళాలో వీళ్లు కీలక పాత్ర పోషిస్తారు. ఆది శంకరాచార్యులు ప్రారంభించిన దశనామి సంప్రదాయాన్ని అనుసరిస్తూ కుంభమేళాలో నిర్వహించే ఆధ్యాత్మిక ప్రసంగాల్లో చురుగ్గా పాల్గొంటారు. భారతీయ సంప్రదాయాలను వివరిస్తారు. మూడోది శ్రీ నిర్వాణి అఖారా సాధువులు. వైదిక సంప్రదాయాల్లో ఉన్న నియమాలను పాటిస్తూ ఉంటారు. త్యాగానికి ప్రతిరూపం వీళ్లు. పూజా విధానాల్లో పాల్గొంటూ భక్తులకు బోధనలు చేస్తూ ఉంటారు. నాలుగోది ఉదాసీన్ సాధువులు. కాషాయ రంగు దుస్తుల్లో కనిపించే వీళ్లు గురునానక్ బోధనలను అనుసరిస్తారు. ఆధ్యాత్మిక బోధనలు చేయడంతో పాటు మతపరమైన భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటూ కుంభమేళాలో కనిపిస్తారు. ఐదోది పరమహంస సాధువులు. త్రివేణి సంగమ తీరాన ధ్యానంలో ఉంటారు. వీరికి అతీంద్రియ శక్తులు ఉంటాయని భక్తుల నమ్మకం. ఆరోది అతి భయంకర అఘోరీ సాధువులు. ఒళ్ళు గగురు పుడిచేలా వీరి ఆహార్యం ఉంటుంది. కార స్థలాల్లో ఎక్కువగా కనిపించే అఘోరాలు కుంభమేళా జరిగినన్ని రోజులు త్రివేణి సంగమంలోనే సంచరిస్తారు. వీళ్లు చూపించే భక్తి విధానమే విచిత్రంగా ఉంటుంది. ఏడవది బైరాగి సాధువులు. జీవితంలో అన్నీ త్యాగం చేసి భగవద్నామ స్మరణలో ఉంటారు వీళ్లంతా. కుంభమేళాకు ఖచ్చితంగా హాజరై ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుంభమేళా ఆచారాల్లో పాల్గొనడంతో పాటు ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ ఉంటారు. వైరాగ్యంలో ఉన్న గొప్పతనాన్ని భక్తులకు వివరిస్తూ ఉంటారు. ఎనిమిదవది కల్పీవాసీలు. కుంభమేళా జరిగే ప్రాంతాల్లో తీవ్రమైన తపస్సు చేస్తూ ఉంటారు. తొమ్మిదవది శబరి సాధువులు. భక్తికి మారుపేరు వీళ్లంతా. సాధారణంగా మారుమూల గ్రామాల్లో ఉండే శబరి సాధువులు కుంభమేళాను తప్పనిసరిగా దర్శిస్తారు. భక్తి భావాలను ప్రచారం చేస్తూ ఉంటారు. పదవది సంత్మఠ్ సాధువులు. సంత్మఠ్ అనుచరులు. పూజా విధానం, భక్తిలో ఉన్న గొప్పతనాన్ని వివరిస్తూ సరళమైన జీవన విధానం వివరిస్తూ ఉంటారు. ఇలా కుంభమేళా అనేది పవిత్రతకు సాక్ష్యమే కాదు, ఈ సాధువుల ద్వారా భారతీయ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తుంది.
ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, తిరిగి ఎక్కడికి వెళ్తారో అర్థం కాదు. కుంభమేళాకు ఎంతమంది సాధువులు వచ్చినా అందులో నాగ సాధువులు ప్రత్యేకం. మహా కుంభమేళ తర్వాత వాళ్లు పన్నెండేళ్ల వరకు కనిపించరు. ఇక బాహ్య ప్రపంచానికి చాలా తక్కువగా కనిపించే మహిళా నాగ సాధువులు కుంభమేళాలో దర్శనమిస్తారు. ఇంతకీ ఎవరి నాగ సాధువులు? వీళ్ళు అఘోరాలు ఒక్కటేనా?
కుంభమేళాకు ప్రత్యేకత నాగసాధువులు. ఎక్కడ్నుంచి వస్తారో తెలియదు, ఎలా ఎక్కడికి వెళ్తారో అర్థం కాదు. కుంభమేళాలో దర్శనమిచ్చే నాగసాధ్వీలు. అసలు నాగసాధువులు అంటే ఎవరు? హిందూ మతంలో మామూలుగా పదహారు అలంకారాలు ఉంటాయి. పెళ్లైన మహిళలు వాటిని నిర్వహిస్తారు. అయితే నాగసాధువులు పదిహేడు అలంకరణలు చేస్తారు. ఆ తర్వాత మాత్రమే రాజస్నానం కోసం సంగమంలో స్నానం చేస్తారు. బూడిద, నడుము, గంధపు చెక్క, పాదాలకు వెండి లేదా ఇనుప గాజులు, పంచకేష్ అంటే యజడ వేసిన జుట్టును ఐదు సార్లు మెలితిప్పి తల చుట్టూ చుట్టడం, రోలీ పేస్ట్, ఉంగరం, పూలదండ, చేతుల్లో ఢమరుకం, కమండలం, తిలకం, కాజల్, చేతిలో బ్రాస్లెట్, విభూది పేస్ట్, మెడలో రుద్రాక్ష. ఇవి నాగసాధువులు అలంకరణలు. మహాకుంభమేళా తర్వాత నాగసాధువులు మళ్లీ కనిపించరు. వారు ఎక్కడికి వెళ్తారు? ప్రతి కుంభమేళాలో మాత్రమే వారు ఎందుకు కనిపిస్తారనే ప్రశ్న ప్రతి ఒక్కరినీ వెంటాడుతూనే ఉంటుంది. నాగసాధువులను తపోధనులని అంటారు. వీరు నగ్నంగా జీవనం సాగిస్తారు. ఆకాశాన్ని తమ దుస్తులుగా భావిస్తూ ఉంటారు. నాగసాధువులు యుద్ధకళలో ఎక్స్పర్ట్స్. కత్తి, త్రిశూలం లాంటి ఆయుధాలను అద్భుతంగా ఉపయోగిస్తారు. మొఘలుల కాలంలో హిందూ దేవాలయాలపై దాడులు జరిగినప్పుడు నాగసాధువులు సైన్యంగా ఏర్పడి యుద్ధం చేశారట. ఔరంగజేబును కూడా ఓడించారనే ప్రచారం ఉంది. నాగసాధువులు చల్లని నీటితో స్నానం చేస్తారు. ఆహారం తీసుకోరు. కఠినమైన తపస్సు చేస్తారు. అరుదైన సమయాల్లో మాత్రమే వీళ్లు బయటకు వస్తారు. అంతా కలిసి తమ ఆలోచనలు పంచుకుంటారు. కుంభమేళా తర్వాత తిరిగి అడవులు కొండలకు చేరుకుంటారు. ఆ అడవులు కొండల్లో వీళ్లు ఎక్కడుంటారో ఎవరికీ తెలియదు. లక్షలాది మంది నాగసాధువులు ఎలాంటి వాహనం ఉపయోగించకుండా, జనాల దృష్టిలో పడకుండా కుంభమేళాకు ఎలా చేరుకుంటారన్నది ఇప్పటికీ మిస్టరీనే. నాగసాధువులు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు, ఎక్కడికి వెళ్తారనే దానిమీద చాలామంది చాలా ప్రయోగాలు చేశారు. వారి జాడ కనిపెట్టాలని ప్రయత్నించారు. అయితే వారి ప్రయోగాలకు కూడా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది నాగాల జర్నీ. నాగసాధువులు సన్యాసి జీవన శైలికి ప్రసిద్ధి. ఉత్సవం తర్వాత నాగసాధువుల్లో చాలా మంది ధ్యానం, తపస్సు కోసం హిమాలయాలు, అడవులు, ఇతర నిశ్శబ్ద ఏకాంత ప్రదేశాలకు వెళ్లిపోతారు. కఠినమైన తపస్సు, ధ్యానంలో సమయాన్ని గడిపేస్తారు. కొంతమంది నాగసాధువులు కాశీ, హరిద్వార్, రిషికేష్, ఉజ్జయిని లాంటి పుణ్యక్షేత్రాలలో నివసిస్తూ ఉన్నారు. ఈ ప్రదేశాలు వారికి మతపరమైన, సామాజిక కార్యకలాపాలకు కేంద్రాలు. కొందరు నాగసాధువులు భారతదేశం అంతటా ఆధ్యాత్మిక పర్యటనలు చేస్తారు. వివిధ దేవాలయాలు, మతపరమైన ప్రదేశాలను సందర్శించటం, మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటూ తమ ఉనికి చాటుకుంటారు. నాగసాధువులను తయారు చేసింది శ్రీ ఆదిశంకరాచార్యులు అని హిందూ గ్రంథాల్లో ఉంది. హిందూ ధర్మాన్ని రక్షించడమే పరమావధిగా వీరు జీవిస్తూ ఉంటారు.
వారణాసి క్షేత్రంలో ఇది వరకు విరివిగా కనపడేవారట. ఇప్పుడు వారణాసికి జనతాకిడి ఎక్కువైంది కాబట్టి వారణాసి కంటే కూడా ఎక్కువగా ఋషికేశ్, హరిద్వార్ దగ్గర మనకు కనిపిస్తుంటారు. ఆ పైన కూడా ఇది ఈ యొక్క గంగా నది, భాగీరథి, మందాకిని, అలకనంద ఇటువంటి నదులతో సంగమిస్తూ వస్తున్నటువంటి దగ్గర కూడా రుద్రప్రయాగు, నందప్రయాగు, కర్ణప్రయాగు అటువంటి క్షేత్రాల దగ్గర కూడా వీళ్ళు అఘోర సంచారాలు ఎక్కువగా ఉంటాయి. నాగసాధువులు అక్కడ కూడా అప్పుడప్పుడు వచ్చి గంగా పుష్కరాలప్పుడు వెళ్తుంటారని ప్రతీతి.
బయట అరుదుగా కనిపించే మహిళా నాగసాధువులు కుంభమేళాలో దర్శనమిస్తూ ఉంటారు. నాగసాధుల్లానే హిందూ ధర్మంలో మహిళా నాగసాధువులు ఉంటారు. నాగసాధ్వి కావడానికి కఠోర తపస్సు చేయాలి. బతికి ఉండగానే తమ పిండదానం చేసుకుంటారు, శిరోముండనం చేయించుకుంటారు. అన్ని పరీక్షలు అయ్యాకే వారు మహిళా నాగసాధువులు అవుతారు. కుంభమేళా లాంటి అరుదైన సందర్భాలలోనే వీళ్లు కనిపిస్తూ ఉంటారు. సామాన్యులకు దూరంగా దట్టమైన అడవులలో, కొండలలో, గుహలలో ఉంటూ ఉంటారు. మహిళా నాగసాధువులు వస్త్రాలు ధరిస్తారు. అయితే అవి కుట్టని కాషాయ రంగులో ఉంటాయి. వారు శరీరంలోని కొంత భాగానికి చుట్టుకుంటారంతే. నుదుటున తిలకాన్ని ధరిస్తారు. శరీర భాగాలకు భస్మం పూసుకుంటారు. హిందూ ధర్మంలో మహిళా నాగసాధువులకు మంచి గౌరవం ఇస్తారు. వారిని మాతా అని పిలుస్తారు. చూడ్డానికి ఒకేలా కనిపించిన నాగసాధువులకు అఘోరాలకు చాలా తేడా ఉంటుంది. నాగసాధువులకు పూర్తి భిన్నంగా అఘోరాల జీవితం ఉంటుంది. అఘోరాలు వామాచార పద్ధతిని నమ్ముతారు. వామాచార పద్ధతి అంటే మంత్రాలు, తంత్రాలు, దశమహావిద్యలు క్షుద్రం నేర్చుకుంటారు. భూమి మీద ఉన్న ప్రతిదాన్ని మోక్షాన్ని పొందే సాధనంగా చూస్తారు అఘోరీలు. వీరు ఎక్కువగా శ్మశానాల్లో జీవిస్తూ ఉంటారు. మోక్షం కోసం వీళ్లు చేసే తంత్ర ప్రక్రియలు చాలా ఆశ్చర్యంగానూ భయానకంగానూ ఉంటాయి.
అఘోరాలు దత్తాత్రేయుడిని, శివుడిని, అగ్నిని, కాలభైరవుడిని పూజిస్తారు. అఘోరీలు అన్ని రకాల మాంసాలను తింటారు. నాగసాధువులు అఘోరాల మధ్య ఉన్న కామన్ పాయింట్ ఒకటే, గురువు అనుమతి లేకుండా ఏమీ చెయ్యరు. వీళ్ళు ఏం చేసినా గురువు పర్యవేక్షణలోనే చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కుంభమేళాలో మొదటి స్నానం నాగసాధువులు చేస్తారు. ఆ తర్వాత అఘోరాలు, ఆ తర్వాత ఎవరైనా.